ఇటీవల జరిగిన Janatha Garage ఆడియో ఫంక్షన్ అభిమానులకు పండగ వాతావరణం ఇచ్చింది. కానీ అందులోనే చాలా లోట్లకు గురయ్యారు అభిమానులు. ఆడియో ఫంక్షన్కు అసలు అందమైన Samantha రాలేను అని ట్వీట్ చేసింది. అప్పటికే అభిమానులు నిరాశకు గురయ్యారు. అంతలోనే ఇంకో వార్త కూడా అభిమానులను మళ్లీ నిరాశకు గురిచేసింది. ఎన్టీఆర్ Mohanlal ని ఒకే వేదికపై చూద్దామని ఆశపడ్డ అభిమానులకి నిరాశే ఎదురైంది. అయితే ఈ విషయంలో Mohanlal కూడా చాలా ఫీల్ అయ్యాడట. ఆయన ఎన్టీఆర్ అభిమానులకు సారీ కూడా చెప్పారు. సారీ చెప్తూ వీడియో బైట్ ని పంపారు. ఫంక్షన్ కు రావడానికి వీలైనంత వరకు ట్రై చేశాను, కానీ బిజీ షెడ్యూళ్ల వల్ల కుదరలేదు. ఎన్టీఆర్ అభిమానులందరికీ సారీ. కేరళలో జరిగే ఓనం పండుగ సందర్భంగా మా Janatha Garage విడుదల కావడం ఆనందంగా ఉంది. NTR is my lovable brother అని వీడియో ద్వారా తెలిపారు. దీంతో ఎన్టీఆర్ అభిమానులు ఆనందపడ్డారు. అంతటి స్టార్ అయ్యుండి కూడా సారీ చెప్పడం సినీ పెద్దలని ఆకట్టుకుంది.
Subscribe చేయడం మర్చిపోకండి. వీలైతే లైక్, కుదిరితే కామెంట్ పెట్టండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ బ్రేకింగ్ బిగ్ న్యూస్ మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. మాతో టచ్ లో ఉండండి.